Adoni పట్టణంలోని కిల్చిన్పేటలో పెద్ద శక్తి గుడి శ్రీ అంబాభవాని దేవాలయంలో ప్రతి సంవత్సరం హోలీ వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరము ఇక్కడ హోలీ రతి మన్మథుల పూల Rathotsavam జరుగుతుంది, KamaDahanam జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ హోలీ వెనుక ఉన్న అసలు ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు హోలీ, ఈ హోలీ ప్రత్యేకత ఏంటి తెలుసుకోవడానికి మన అంబాభవాని దేవాలయ కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. సో అన్న చెప్పండి, ఈ హోలీ ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? మన పెద్ద శక్తి గుడి అమ్మవారిలో ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ హోలీ? జరుగుతుంది
ఇది గతము వంద ఏళ్ళ నుంచి కూడా మా పూర్వీకులు ఈ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఈ సంవత్సరము తొమ్మిదవ తారీఖు ఆదివారము రాత్రి పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు రంగు బిందె తీయడం జరిగింది. ఆ రోజు మా మన్మథ స్వామికి ఈశ్వర దేవాలయాన్ని ప్రతిష్టాపన జరిగింది. ఇది ఐదు రోజుల పండుగ. ఇది ఇది ప్రత్యేకంగా భారతదేశంలోనే మొత్తమ మొట్టమొదటిగా ఇప్పుడు కూడా అప్పుడు కూడా ఈ మన్మథ స్వామి Rathotsavam అనేది ప్రత్యేకంగా జరుగుతుంది. ఈ ఐదవ రోజు అంటే పున్నమి రేపనంగా ఈరోజు కార్యక్రమం వచ్చి ఈరోజు రెండు రథోత్సవాలు, ఒకటి పీరువాన్ని కూర్చోబెట్టి ఏనుగు తీయడము, తర్వాత రెండవది వచ్చి మన్మథ స్వామి యొక్క రథోత్సవము. ఇవి రెండు రథ ఈ రెండు రథాలు కూడా ఈ పురవీధులు గుండా ఈ భజన కార్యక్రమంతో మన మేళతాళాలతోనే ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ వంశాభివృద్ధి దేశాభివృద్ధి జరగాలంటే ఇతని యొక్క పండుగ జరుపుకోనాల్సిందే. ఎందుకంటే మనకు అభివృద్ధి కావాల. గతంలో చెప్పినారు చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి గారు, సంతానం ఉత్పత్తి ఎక్కువ చేయండి అంటే ఈతను చేస్తే సంతానం ఉత్పత్తి ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అతనికి ఇది ఒక శుభ సూచకనం. ఎందుకంటే మీ ద్వారా తెలుపుతున్న అతను కూడా ఇది జరిగిందనుకో ఆటోమేటిక్గా మీకు సంతాన ఉత్పత్తి అనేది జరుగుతుంది. ఇది మన పూర్వీకులు ప్రతి ఒక్కరు కూడా ఎలాగైతే జరుపుతున్నారో ఇక్కడుండే మా సభ్యులు అందరూ కూడా అలాగే ఆ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. ఈరోజు వచ్చి ఈ రథోత్సవ కార్యక్రమాలు రాత్రి పది గంటల ప్రారంభమై ఒంటి గంట వరకు ఊరేగింపుగా జరుపుతూ, తర్వాత ఒంటి గంట తర్వాత తెల్లవారుజామున విగ్రహాల ప్రతిష్టాపన మక్కల పక్కకు కూర్చోబెట్టి ఈరో తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఆ సాంస్కృతిక నాటకాలు అవన్నీ జరుగుతూ కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణోత్సవం జరిగిన తర్వాత తెల్లవారుజామున ఐదున్నర నుంచి ఆరున్నర లోపల దహన కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం మళ్ళా గంగా పావనం ఉంటుంది. గంగా పావనం జరిగిన తర్వాత పిదప రంగులు చల్లుకోవడం అనే కార్యక్రమాలు సాంప్రదాయ పద్ధతిగా జరుగుతూ ఉంది. ఈ అంబాభవాని దేవస్థానము స్థాపన చేసి దాదాపు నూట ఎనిమిది సంవత్సరాలు పైబడి ఉంది. మా పూర్వీకులు కూడా ఈ అమ్మ మా చాలా మహిమాన్విత తల్లి. ఏమైతే కోరుకుంటామో ఆ తల్లి అను ఆ క్షణమే తీరుస్తుంది. అంత ఇదిగా ఉండే తల్లి, దానికోసం కొంగు బంగారంగా వెలిసిన తల్లి. ప్రతి ఒక్కరు భక్తులు కూడా నమ్మకంతో ఏమైనా కొలిచి అందరూ కూడా పావనమైనారు, మంచిగా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఈ ఏరియా వాళ్ళు కానీ, ఆదోనిలో కానీ, చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా మా యొక్క మెంబర్లతో కానీ ప్రతి ఒక్కరూ ఒకరి సహాయంతో కూడా ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడం జరుగుతూ ఉంది. నా పేరు జిందే శంకర్. ఈ దేవస్థానం యొక్క అధ్యక్షులను, తర్వాత మెంబర్లు, సెక్రటరీ అందరూ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన మీ ద్వారా మా మెంబర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత మళ్ళా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పర్మిషన్ కూడా తీసుకున్నాము, డిఎస్పీ దగ్గర కూడా తీసుకున్నాము. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వస్తారు కాసేపట్లో, వాళ్ళ సమక్షంలో కూడా ఈ ఊరేగింపు కూడా జరుగుతుంది. దానికోసము వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ ద్వారా మీకు కూడా వచ్చినందుకు, ఈ కార్యక్రమం ప్రోగ్రామ్ని చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
ముఖ్యంగా ఇప్పుడు మీరు మీ మీరు.